హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata tv ప్రేక్షకులందరికీ, ప్రేమస్వరూపులకు ఆ కాలభైరవుడు, భైరవి మాత, రాజశ్యామలాదేవి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం మన ఈ పీఠంలో అంటే మన దేవాలయంలో జరిగేటువంటి పౌర్ణమి కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తాను. రేపు జూలై పదవ తేదీ ప్రదోష వేళలో గురువారం ఆషాఢ పౌర్ణమి, దీన్ని గురు పౌర్ణమి అని కూడా అంటారు. చాలా అదృష్టం కదా గురువారం నాడే ఈ గురు పౌర్ణమి రావటం. గురువులని సత్కరించుకునే రోజు, గురువు యొక్క రుణాన్ని తీర్చుకునే రోజు. ఆ గురువులను పూజించటం ద్వారా, ఆ గురువులను సేవించటం ద్వారా మంచి ఫలితాలు పొందేటువంటి రోజు ఈ గురు పౌర్ణమి. దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. మనం ఆ రోజు వ్యాసుడికి పూజ కూడా చేస్తారు. మరి ఈ పౌర్ణమి రోజు చాలా విశేషం ఏమిటంటే, కాలభైరవుడు కాలానికి అధిపతిగా, పంచభూతాలకి అధిపతిగా, ఒక గురువుగా శనీశ్వరునికి శని యొక్క ఈతి బాధలన్నీ తొలగాలని, అలాగే పరమశివుడు దక్షిణామూర్తి రూపంలో ఒక గురువుగా, ఇలా మనం అనేక రూపాల్లో ఆ శివుడు భైరవుడిగా, దక్షిణామూర్తిగా మనకి దర్శనమిచ్చి ఆ రోజు అనేక వరాలను ప్రాప్తించేటువంటి రోజు. అందువలన ఇక్కడ ఎప్పట్లాగే మనం యాగాన్ని రాజశ్యామల సమేత మహాకాలభైరవ హోమాన్ని జరుపుకుంటాం. అందరూ కూడా పరోక్షంగా పాల్గొని, అలాగే వివరాలు కూడా కావాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ గోసేవ జరుగుతుంది. గోమాతలను సేవించటం, గోమాతలను రక్షించటం కోసం మనం కొంత సేవా కార్యక్రమం, అలాగే గోమాతలకి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మీరందరూ కూడా ఇందులో చక్కగా పాల్గొని అందరూ ఆ స్వామి ఆశీస్సులు పొందుతారని, స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకం కూడా చాలా విశేషం. అలాంటి విశేషమైనటువంటి అభిషేకంలో మీరు పరోక్షంగా పాల్గొని మంచి దీవెనలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు మన దేవాలయం తెరిచే వేళలు కానీ తెరిచే రోజులు కానీ ఎప్పటికప్పుడు కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టి తెలియచేయటం జరుగుతుంది. మీరందరూ కూడా చూడండి. ఇక రెమెడీస్ విషయంలో చాలామంది అడుగుతున్నారు. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే ప్రతి వీడియోలో కూడా మీకు రెమెడీస్ తెలియచేయబడతాయి. అలాగే మన రాశి ఫలాల వీడియోలన్నీ మీకు నచ్చాలని నచ్చుతాయని మనస్ఫూర్తిగా భావిస్తూ ఆ భైరవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీరు ఒక చిన్న లైక్ చేయండి ప్రతి వీడియోకి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షేర్ చేసి ఈ యొక్క ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. karkataka Rasi july ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. karkataka రాశి వారికి ద్వితీయాధిపతి రవి గురుడితో కలిసి మిథునంలో ఉన్నాడండి. అంటే వ్యయంలో ఉన్నాడు ఈ రాశికి. దీనివలన ఈ రాశి వారు కాస్త ఇబ్బంది పడేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. కొంత డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ అవుతూ ఉంటుంది. ప్రారంభంలో ఏ పని చేసినా కాస్త నిదానంగా మొదలవటం, తర్వాత తర్వాత అలా పుంజుకుంటుంది అనుకోండి. కాకపోతే ప్రారంభంలో ఇబ్బంది పడేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఏదైనా స్వయం శక్తితో ఎదగాలనేటువంటి ఆలోచన అయితే మీకు ఎక్కువగా ఉంటుంది. ఇతరుల మీద డిపెండ్ అవ్వటం ఇలాంటివన్నీ మీకు నచ్చవు. ఎవరి మీదైనా డిపెండ్ అయితే ఎప్పటికైనా వారి నుంచి మనం ఇబ్బందులు పడవచ్చు, ఇలాంటి ఆలోచనలతో ఉంటారు. ఏదైనా సెల్ఫ్ డెవలప్మెంట్ చాలా బెటర్ కదా అనేటువంటి ఆలోచన మీకు వస్తుంది. కాకపోతే అది కొంత సక్సెస్ఫుల్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ఇక కుటుంబ వ్యవస్థలో అంటే ఎలా ఉంటుందంటే, కుటుంబ సభ్యులు మనవాళ్లే కదా, నా పెయిన్ వాళ్ళది కదా, వాళ్ళ పెయిన్ నాది కదా అనేటువంటి ఆలోచనతో పొరపాటుగా ఒక్కొక్కసారి మీరు అనాలోచితంగా మాట్లాడేస్తూ ఉంటారు. ఈ అనాలోచితంగా మాట్లాడటం వలన కూడా కొన్ని సందర్భాల్లో అపార్థాలకు అవకాశాలు ఉంటాయి. మీరు ఎంత జెన్యూన్గా పనిచేసినా మిస్అండర్స్టాండింగ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక ఎవరైనా సరే స్థిరాస్తులు ఏదైనా కొనుగోలు చేయాలి అంటే భూములని, హౌసెస్ అని ఏదైనా సరే కొనుగోలు చేయాలి అనుకుంటే మొట్టమొదట డాక్యుమెంట్స్ చాలా బాగా వెరిఫై చేయాలండి.
Take time. ఒక్కొక్కరైతే మీ మీదకి ఎక్కిపోతూ ఉంటారు. టైం లేదండి, వాడు వచ్చేస్తున్నాడు, వీడు వచ్చేస్తున్నాడు, అలాగైపోతుంది, రేపటికల్లా ఎవడో ఎత్తుకెళ్ళిపోతాడు, ఇలా రకరకాలుగా చెప్తారు. మిమ్మల్ని ఎక్కడ ఆలోచించుకోవడానికి కూడా ఛాన్స్ అవ్వకుండా మీ మైండ్ని కాస్త ట్యూన్ చేసి పాడేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు తొందరపడి కమిట్ అయిపోతారు, అమ్మో ఈ అవకాశం నాకు కోల్పోతానేమోనని. తర్వాత చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అందువలన నేను చెప్పండి, ఏం పర్వాలేదు, మేము అన్నీ చూసుకున్నాకే మేము మాట్లాడుతామండి. ఆ పేపర్స్ మీరు ఈ ఏదైనా ఈసీలు కానీ, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఏమైనా ఉందా, లేకపోతే అది ఎంఆర్ఓ ఆఫీసులో ఎవరి పేరున ఉంది ఏమిటి, ఇవన్నీ చూసుకోండి. అది మాత్రం జాగ్రత్త. కానీ గృహ నిర్మాణాలు మాత్రం ఎవరైనా చేసేవారు ఉంటే వారి యొక్క ప్రయత్నాలు చాలా ఫాస్ట్గా సాగిపోతూ ఉంటాయి. కాకపోతే మధ్యవర్తిత్వాలు మాత్రం ఎవరికి చేయకండి. ఎందుకంటే ఆ మీడియేటింగ్ ఎలా ఉంటుందంటే అటు తిరిగి ఇటు తిరిగి మీ మీదకే వస్తూ ఉంటుంది. ఏమిటంటే మీరేం సాల్వ్ చేస్తారు ఆలోచించండి, మీ సమస్యలు మీకే ఉంటాయి. అందువలన మీ మెడకు చుట్టుకుందనుకోండి ఇబ్బందులు పడతారు. ఇక స్త్రీల వలన కూడా కాస్త వ్యతిరేకంగా పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైనా పరాయి స్త్రీ పరిచయాలు ఉంటే తగ్గించుకుంటే మంచిది. దీనివలన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఇక ముఖ్యంగా చాలామందికి కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు. అలా కొత్తగా పరిచయం అయ్యే వారితో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక వాహనాలు నడిపేటప్పుడు మరి కేర్ఫుల్గా ఉండాలి. అలాగే మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేసి బుక్కులన్నీ జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇక ప్రమాదాలకు కూడా గురయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. నిరుద్యోగులకైతే అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకు మాత్రం కొద్దిగా వ్యతిరేక పవనాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ దగ్గర ఉన్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే మీ ఇన్ఫర్మేషన్స్ అన్నీ వాళ్ళే మీకు అంటే మీ దగ్గర నుంచి తీసుకువెళ్ళి మీ ప్రత్యర్థులకు అందించేటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఉద్యోగస్తులకు చూసినట్లయితే చాలా బాగుంది. మీ అధికారుల యొక్క ప్రశంసలు కూడా లభిస్తాయి. టైంకి అన్ని పనులు పూర్తి చేసుకుంటారు. అలాగే ఉద్యోగంలో కాస్త మార్పులకు కూడా అవకాశం ఉన్నప్పటికీ కూడా దాన్ని ఆపుకునేటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. వ్యాపారస్తులకైతే మీ వ్యాపారాల్లో ఏదో ఒక కొత్త కొత్త మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. కస్టమర్స్ని ఆకట్టుకోవాలి, ఇలాంటి ప్రయత్నాలు కూడా మెరుగుపడతా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా అనుకూలంగా ఉంది. వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి చక్కని ఆలోచనలతో ముందుకు వెళ్తారు. షేర్ మార్కెట్ గురించి చూసినట్లయితే చిన్నపాటి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న వ్యాపారస్తులకైతే కష్టానికి తగ్గ ఫలితం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఈ కళాకారులకి, సినీ, టీవీ ఇతర కళాకారులందరికీ కూడా అవకాశాలు కాస్త వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. మీలో ఆ కమ్యూనికేషన్ స్కిల్ కావచ్చు, లేకపోతే టెక్నికల్ స్కిల్స్ కావచ్చు, అన్నీ బయటికి రావటం, మీరు ఆ స్కిల్స్ని మాత్రం బాగా ఉపయోగించుకోవటం జరుగుద్ది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త కేర్ఫుల్గా ఉండాలి. కీళ్ళ నొప్పులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఫుట్ పాదాలకు సంబంధించి చర్మ సమస్యలు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రేమికులకు మీరు చాలా మంచిగా ఉన్న మూడో వ్యక్తికి మీరు మీ విషయాలను చెప్పకండి. మూడో వ్యక్తి ద్వారా కబుర్లు పాసాన్ చేయకండి. ఆ మూడో వ్యక్తే మీ మధ్య తుంపులు పెట్టేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. మరి ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు రెండు తొమ్మిది పన్నెండు, నాలుగు ఏడు పద్నాలుగు తేదీలు కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు సూర్యగ్రహానికి కుజగ్రహానికి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం హ్రీం సూర్యాయ నమః ఈ మంత్రం, అంటే అన్ని మంత్రాలు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. ప్రతిరోజు సూర్యుడికి ఎదురుగా నిల్చొని ఒక ఎర్రని పుష్పంతో అర్ఘ్యం ఇస్తే ఇంకా బాగుంటుంది. ఈ మంత్రం చదువుకుంటూ పదకొండు సార్లు. అలాగే కుజుడికి తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని కూడా ఉదయం సాయంత్రం చదవటం, చక్కగా కుక్కలకి తీపిగారెలు తినిపించటం మంచి ఫలితాలు ఇస్తాయి. ఇంకా మీకు మంచి జరగాలంటే ఇక్కడ జరిగేటువంటి ఈ మన కాళభైరవ యాగంలో కూడా మీరు పరోక్షంగా పాల్గొంటే అద్భుతంగా ఉంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.